పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో అక్రమాలకు పాల్పడిన ఎస్ఐ ప్రసాద్, రైటర్ నాగేశ్వరరావును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని అదుపులోకి తీసుకున్నారు. తాజాగా సమాచారం ప్రకారం 498 కేసులో కొంతమంది పేర్లను తొలగించేందుకు 25,000 డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. దీంతో బాధితుడు సాగర్ ఏలూరు ఏసీబీకి ఫిర్యాదు చేశాడు. దాంతో రంగంలోకి దిగి ఏసీబీ పోలీసులు ఎస్ఐ, రైటర్, డ్రైవర్లను ముగ్గురు పరారయ్యారు. వాళ్లను చేజ్ చేయడంతో ఎస్ఐ, రైటర్లు దొరికిపోయారు. కానీ డ్రైవర్లుగా పనిచేస్తున్న హోంగార్డు ప్రసాద్ మాత్రం చిక్కలేదు. లంచం ఇచ్చిన సొమ్ము 25,000ను స్వాధీనం చేసుకుని ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు.
11 2 అండి. 8:36, 8:10, 7:13, 7:49, 8:60.
ఒకసారి ఒకసారి.
నా పేరు శ్రీహరిరాజు అండి. Rajahmundry ACB DSP, present Eluru incharge ఉన్నాను. ఈ నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసు రిపోర్ట్ అయిందండి. అంటే నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్లో 6/2004 అని 498 కేసు అండి. అందులో డబ్బులు డిమాండ్ చేస్తున్నారనేసి అందులో ఒక సాగర్ అని ఒక ఎక్యూజ్డ్ ఉన్నారు. ఆ కేసులో ఎక్యూజ్డ్, మా కేసులో ఫిర్యాదుదారు అనమాట. ఆ కేసులో ముద్దాయిల విషయంలో కొంతమంది తీసేస్తామని, ఛార్జ్ షీట్ ఏమో వాళ్ళకి అనుకూలంగా పెడతామని చెప్పేసి గత 3 నెలలుగా అంటున్నారన్నమాట. ఈయన కూడా వాళ్ళ father police department head constable పనిచేస్తున్నారు. అంచేత లంచం ఇవ్వడం ఆయనకు నచ్చలేదు. నచ్చక రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము బేసిక్ ఎంక్వైరీ చేసుకుని ఈరోజేమో ట్రాప్ చేసామండి. ట్రాప్ చేస్తే ఈరోజు ఏంటంటే వారు ఏంటంటే డైరెక్ట్గా తీసుకోకుండా వాళ్ళ డ్రైవర్ని తీసుకోమన్నారు. ఆ డ్రైవర్ డబ్బులు తీసుకుని వెహికల్లో పెట్టడం, వెహికల్ పెట్టిన తర్వాత మేము పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ డబ్బులు వదిలేసి అక్కడ వెళ్ళిపోవడం అది జరిగింది. మేము ఎస్ఐ గారిని, తర్వాత మన హెడ్ కానిస్టేబుల్ రైటర్ గారు కూడా ఇందులో పాత్ర ఉందండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా నాకు 5,000 ఇవ్వండి, ఎస్ఐ గారు 20,000 ఇవ్వండి అంటున్నారు. ఆ రకంగానే ఈరోజు కేసు కూడా జరిగింది.
25,000.
25,000, 20,000 ఎస్ఐ గారి కన్నా 5,000 రైటర్ గారు. అంటే మా కేసు వరకు ఇద్దరే అండి, ఎస్ఐ గారు రైటరు.
హోంగార్డ్ ఒకడే అతను.
ఈరోజు అనుకోకుండా వాళ్ళేమో ఇద్దరు తీసుకోకుండా ఆ థర్డ్ పర్సన్ తీసుకోమని చెప్పడం వల్ల అతను థర్డ్ అయ్యాడు.
ఇంకెవరైనా ఉన్నారు సార్?
ఇంకెవరు ఉంటారు? ఇంకెవరు ఉంటారు?
థర్డ్ పర్సన్ ఎవరు సార్?
హోంగార్డ్ అండి,
థర్డ్ పర్సన్ driver, vehicle driver.
Driver Prasad అండి, ఎస్ఐ గారి డ్రైవర్ ప్రసాద్.
2022 అక్టోబర్లో మ్యారేజ్ అయింది. మా వైఫ్కి నాకు బాబు పుట్టాడు. బాబుకు పాలు ఇవ్వమని చెప్పేసుకున్నానంటే మా వైఫ్ పేరు Dayam Preethi Suchitha, daughter of Dayam Vijay Varaprasad and Mary.
లైట్ వెలుగుతుంది.
బాబుకు పాలు ఇవ్వటానికి నిరాకరించి అప్పటి నుంచి నాతో గొడవపడి నన్ను చంపటానికి వచ్చారు. నా మీద కత్తిపీట తీసుకుని పూలకుండి విసిరేసి నన్ను చంపటానికి వచ్చారు. నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టుదామని చెప్పేసుకుని స్టేషన్కి వచ్చాను. కానీ వాళ్ళు నా కేసు తీసుకోకుండా వాళ్ళ తరపున కేసు తీసుకున్నారు. తీసుకుని నా మీద 498 కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేశారు. చేసిన తర్వాత నుంచి నన్ను లంచం అడగటం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఒక 7-8 సార్లు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు.
ఎంతండి?
25,000. ఆ అమౌంట్ నాకు ఇవ్వటం ఇష్టం లేనందువల్ల ఈరోజు ఏసీబీ వాళ్ళతో వచ్చి నేను ఎప్పుడు వచ్చాయి ఏలూరు వెళ్ళి వాళ్ళ నిమిత్తం ఇక్కడ వచ్చి పట్టుకుంటాం జరిగింది. రైటర్ గారు జె నాగేశ్వరరావు గారు, ఎస్ఐ గారు ప్రసాద్ గారు.